ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లె పాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
గవర్నమెంట్ కూడా ఈ పేద కళాకారులు ఉంటే వాళ్ళందరినీ కూడా వృద్ధిలోకి తీసుకొచ్చి కొంచెం వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సాయం చేయాలి సార్. కొంతమంది పనులకి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ వీళ్ళని వృత్తిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా హార్మోనియం వాయించే వాడికి డబ్బులు రావట్లేదండి, డోలకిస్ట్కి వాళ్ళకి రావట్లేదండి, లైటింగ్ మ్యాన్లకి లేవండి, కెమెరా మ్యాన్లకి ఎవరికి ఏ విధమైన ఆదాయం లేదండి. ఈ రోజులో గురువే బరువు కింద ఉన్నారండి అందరూ.
గురువే బరువే.
తల్లిదండ్రులు గురువులే బరువు కింద ఉన్నారండి.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి మన కళాభిషేకంలో ఈరోజు మన ముఖ్య అతిథి పెద్దలు మన ముందున్నారు. చాలా సౌమ్యులు, కళా పోషకులు, కళ అంటే చాలా ఇష్టపడేటువంటి వ్యక్తి. మరి వారితో ఈ కళాభిషేకాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన Tene Telugu Channel సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి కళాకారుని యొక్క తాలూకా బొమ్మని, వారు పాడేటువంటి పద్యాన్ని, పాటను మీకు చూపిస్తూ పది తరాల పాటు రాబోయే తరం కూడా ఓహో మా నాన్న ఎట్లే ఉండేవాడు, మా తాత ఎట్లుండేవాడు, మా చిన్నాన్న ఎట్లుండేవాడు, మా పెదనాన్న ఎట్లుండేవాడు, మా అమ్మ ఎట్లుండేది, కళాకారిణిగా ఆమెకి ఈ రకమైన గుర్తింపు ఉంది అని చెప్పి ఒక డాక్యుమెంటరీని, విజువల్ డాక్యుమెంటరీని మేము భద్రపరుస్తున్నాం. మరి మీరందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పదే పదే ప్రతిసారి మిమ్మల్ని కోరుకుంటుంటాం. మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటారని, మన channel అభివృద్ధికి మీరు తోడ్పడాలని, ఎంతోమందిని కలిసేటటువంటి ఒక అవకాశానికి మీరు ప్రేరణగా నిలవాలని కోరుకుంటూ కళాభిషేకాన్ని మొదలు పెడతాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే. బాగున్నాను సార్.
ఆరోగ్యం బాగుందా?
బాగుందండి.
ఓకే. మరి మీ వివరాలు, మీ పేరు, ఊరు, ఈ విషయాలు తెలియజేయండి.
నా పేరు గోనెల వెంకట సత్యనారాయణమూర్తి అండి. మాది ఈస్ట్ గోదావరి రాజోల దగ్గర లక్కవరం అండి. అంటే మేము ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అయిందండి.
అమ్మా నాన్న పేరు సార్?
మా నాన్నగారు నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే పోయారు, లేరండి. మా అమ్మగారేమో రెండు వేల పదిహేనులో పోయారండి, లేరు. ఆవిడ పేరు గోనెల సావిత్రి, మా నాన్నగారి పేరు గోనెల సూర్యప్రకాశ్రావు.
మీరు బాగా బీఈడి వరకు కూడా చదువుకున్నారని తెలిసింది.
బీఈడీ ఎంట్రన్స్ రాసాను, రాలేదండి. కానీ నేను ఎంఏ చదువుకున్నాను, ఎంఏ సోషియాలజీ చేశానండి. టైప్ పరీక్షలు అన్నీ నాలుగు పాస్ అయ్యానండి. కానీ ఉద్యోగం నుంచి ట్రై చేశాను, ఎవరో కోఆపరేషన్ చేసేవాళ్ళు ఆ రోజుల్లో లేక డబ్బులు వెనకబడిపోయి ఏ ఉద్యోగం రాలేదండి. నాకు టెక్నికల్గా చాలా ఇంట్రెస్ట్ అండి, అన్నీ ఏదో ఇంజనీర్ అవ్వాలి చేయాలని. ఒక రేడియో మెకానిక్ దగ్గర జాయిన్ అయ్యండి, రోజుకి రెండు రూపాయలు ఇచ్చేవాడు ఇల్లు గడవక. నేను ఆ వర్క్ నేర్చుకున్నాను, ఇంట్లో రెండు రూపాయలు ఇస్తూ ఈ వర్క్ నేర్చుకుని ఈ రోజు నేను టీవీలు చేయగలుగుతానండి.
టీవీ రిపేర్లు చేస్తున్నారు.
ముప్పై సంవత్సరాల నుంచి నేను చదువుకుంటూ చేస్తున్నానండి ఇవన్నీ కూడా.
చాలా సంతోషం సార్. మీకు ఒకసారి విజయ అదే విజయవాడ తుఫాన్లు వచ్చినటువంటి సందర్భంలో ఫోన్ చేస్తే తుఫాన్లో ఇబ్బంది పడినటువంటి కళాకారులకి, వరదల్లో ఇబ్బంది పడినటువంటి కళాకారులకి ఆర్థిక సహాయం చేయాలని ఒక చిన్న మెసేజ్ పెట్టినప్పుడు ఈ రకమైన నా చేతనైంది, ఈ రకంగా నేను సహాయం చేస్తానని చెప్పి నా దగ్గర కొన్ని టీవీలు ఉన్నాయి, అవి బాగా పనిచేస్తాయి, ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి మీరు పంపివ్వండి, నేను పంపిస్తాను మీ దగ్గర, ఎవరు వచ్చినా కూడా నేను వాళ్ళకి అందజేస్తానని చెప్పినటువంటి ఒక మంచి సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తిగా నేను ఈరోజు చెప్పక తప్పదు. మరి మీరు ఈ కళారంగంలోకి ఎట్లా వచ్చినారు సార్?
నేను రెండు వేల ఇరవై ఒకటి జూన్ పదిహేను ఆ వాళ్ళ పుట్టినరోజు అండి. ఆ వాళ్ళ నేను ఎలాగైనా సరే ఈ యూట్యూబ్లో ఇవన్నీ చూస్తున్నాను, ఎప్పటికైనా నేను కూడా ఇలా నేర్చుకోవాలని చెప్పి రోజు యూట్యూబ్లో అవి చూడడం అండి. కానీ నాకు ఎలా నేర్చుకోవాలో తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళి ఎలా సాధన చేయాలో తెలియదండి. అలా ఒక అతను అన్నాడు, సెయింట్ ఆన్ స్కూల్ దగ్గర ఒక రూమ్ ఉంటుంది అని చెప్పి ఒక ఆయన తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళి రూమ్ చూపించాడు. వాళ్ళ రూమ్ మూసేసి ఉందండి. ఆ మొన్నటి దారి తెలిసింది, వెళ్ళి అక్కడికి వెళ్ళాను. వెళ్తుంటే మురళి గారు అని మా ఫ్రెండ్ అండి, వీళ్ళ శిష్యుడు, ఆయన పాడుతున్నారండి. ఆ పాడుతుంటే చూసి ఇంకా గుర్తుంచుకుని ఆ వాళ్ళ నుంచి ప్రారంభించానండి. నేను ఈ గురుగారు అయితే నాకు బాగా నేర్పారండి, మా ముంతా లక్ష్మణరావు గారు అండి.
ఏ గురువు గారు?
ఆయన నెంబర్ వన్ అండి. ఇంకా నేను నేర్చుకున్న రెండు రోజుల్లోనే ఇదేంటండి మన శిల్పారామంలో రెండు సార్లు స్టేజ్ ఎక్కించి మంచి మంచి గౌరవం వచ్చిందండి నాకు.
ఏమేం పాత్రలు వేస్తారు మీరు?
నేను అర్జునుడి పాత్ర వేస్తాను ప్రస్తుతం, శ్రీకృష్ణరాయబారంలో అర్జునుడి పాత్ర పడక సీన్లో.
అర్జున్ పాత్ర. ఓకే, మరి మా ప్రేక్షకుల కోసం మంచి పద్యాన్ని చదవండి.
పన్నెండు సంవత్సరముల అరణ్యవాసము, ఒక ఏడాది అజ్ఞాతవాసము గావించిన పిమ్మట వాసుదేవుని సందర్శనార్థమై ద్వారకకు బయలుదేరుతుని ద్రుపదుని పంపునంజన పురోహితుడు ఆ ధృతరాష్ట్ర చూచి బల్కపడి వినండు సంధి చెడగా గమకించడుగానే తప్పదు ఆలపుంబనే సర్వమంగళ పులావు గలండు యశోద పట్టి ఆరి పురజనక తోడుగా వరించద సర్వము నిర్వహించదా. ఆ
చాలా చక్కగా చదివినారు సార్. మరీ రాగాలాపంతో ఇబ్బంది పెట్టకుండా
అంటే టైం ఇబ్బందిగా ఉంటుంది కానీ మిగిలిన ప్రేక్షకులు కూడా మరి ఇది అవ్వాలి కదా, పాడతాను.
అట్లా రాగాలు పాడమన్నా పాడతారు. Okay okay. ఇంకా మీరు ఇంకా ఏదైనా పాత్ర నేర్చుకుంటున్నారా?
ఇంకా పాత్ర నేర్చుకోవడానికి అవ్వట్లేదు సార్, నేను సింగిల్గా ఉంటాను, ఈ షాప్ చూసుకోవాలి, దాంతో సాధనకు వెళ్ళడానికి అవ్వట్లేదు.
భవాని భవాని భవాని
భవానీ శంకర్లో పాట ఒకటి పాడతాను.
ఓ పాడు.
ఎందరు లేరు ఎందరు లేరు వారవనదే చనలిపురమందు కల్లలం కందువ మాటలం విటులగారడి చేయుచు గాళ్ళదోపుగా ఆ ఆహా గాళ్ళదోపుగా వందలు వేలు గుంజుకొని వారలు ఎందరు లేరు. కానీ చింతామణి విశుద్ధ వృత్తిని కందమున గుణ గుణ విచారణ సల్పెడి వారు కలిగిరే. ఆ
చాలా సంతోషం సార్. మీకు ఇప్పుడు ఈ నాటక రంగంలో బాగా సహకరిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దల పేర్లు కొంతమంది పేర్లు.
పెద్దల పేర్లు అంటే మారుతి ప్రసాద్ గారు ఎక్కడికి వేస్తే drama చూస్తాను సార్. నేను నాకు రెండు వేల ఇరవై రెండులో వేసామంటే కొత్తూరులో ఈ గురువుగారు నేర్పినందువల్ల నాకు ఒక సెకండ్ బహుమతి వచ్చిందండి కొత్తూరులోనండి, ఆముదాల వలస.
వెరీ
నెక్స్ట్ మొన్న ఫిబ్రవరి పదహారునేమో మా ఊర్లో అక్కడ వేశానండి, కళా కిరీట అనే పురస్కారం ఇచ్చారు.
Kala Kiriti, okay super. Kala Kiriti, congratulations. కళాభివందనాలు మీకు.
అదే మా కళాకార సంఘంలో ఉన్నటువంటి మొదలువాడ సంఘంలో కళాకారులు అందరూ కూడా నా పాదాభివందనములు అందరూ కూడా. నాకు వీళ్ళు ఎవ్వరు కూడా నాకు అసలు తెలియదండి, అసలు ఎలా పాడాలో నాకు తెలియదండి. కానీ ఈయన అన్నీ నేర్పారు. కానీ గురువుగారిని అయితే బాగా చూసుకుంటానండి నేను. ముందర మెయిన్ గురువులనే చూడాలండి ఎప్పుడైనా సరే, గురువులు బాగుంటేనండి ఎవరైనా సరే.
ఇవాళ చిన్న ప్యూన్ నుంచి రాష్ట్రపతి దాకా అయ్యారంటే గురువుని అర్పబట్టండి. లేదంటే గురువుని అర్పపోతే ఇంకెవరికి ఏ విద్య రాదండి, ఏమి నేర్చుకోలేరు ఎవరు.
జీవితమే బరువు.
గురువే అండి ఈ రోజులో గురువే బరువు కింద ఉన్నారండి.
గురువే బరువే
తల్లిదండ్రులు గురువులే బరువు కింద ఉన్నారండి.
సార్. మరి ఈ కళారంగం బాగుండాలంటే ఇట్లుంటే బాగుంటుందని ఏమన్నా ఆలోచన కలిగిందా?
బాగుంటుందండి. మరి గవర్నమెంట్ కూడా ఈ పేద కళాకారులు ఉంటే వాళ్ళందరినీ కూడా వృద్ధిలోకి తీసుకొచ్చి కొంచెం వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సాయం చేయాలి సార్. కొంతమంది పనులకి వెళ్ళిపోతున్నారండి. ఇవన్నీ వృత్తిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా హార్మోనియం వాయించే వాడికి డబ్బులు రావట్లేదండి, డోలకిస్ట్కి వాళ్ళకి రావట్లేదండి, లైటింగ్ మ్యాన్లకి లేవండి, కెమెరా మ్యాన్లకి ఎవరికి ఏ విధమైన ఆదాయం లేదండి. మేము ఎప్పుడైనా గురువుగారు మమ్మల్ని అందరినీ నమ్ముకున్నారు కాబట్టి మేము అందరం తలో పది రూపాయలు ఇస్తే ఆయన జీవనోపాధి నడుస్తుందండి. మేము ఇలాంటి గురువులు అందరూ కూడా కొంచెం ప్రభుత్వం సహకరించి వీళ్ళకి పెన్షన్లని, వాళ్ళకి ఆర్థికంగా వేరే ఏదైనా సదుపాయాలు, హౌసులని ఇవన్నీ కూడా అన్నీ ఏర్పాటు చేయాలండి. గురువులు బాగుంటేనే మీరు ఎవరైనా బాగుంటారు. గురువు దగ్గర నేర్చుకున్న విద్య అండి దేనికైనా పనిచేస్తుంది. ఇదిగో నేను రేడియో నేర్చుకున్నానండి, తెలిసి తెలియనప్పుడు నేను షాప్ పెట్టండి. ఇవాళ నేను ఎల్సిడి ఎల్ఈడి టీవీల దాకా చేస్తానండి. ఏదో రూమ్ రెంట్ మటుకు డబ్బులు వస్తున్నాయి తప్ప నా పోషణాకారం కూడా రావట్లేదు. టీవీ రిపేర్ చేస్తారండి, డబ్బులు అవుతాయంటే పట్టుకుని వెళ్ళిపోతారు. చాలా భారం అయిపోయిందండి కరెంట్ బిల్లు అది కట్టుకోవడం. నాకు
మీరు బాగా మాటలు చెప్పాలా, అది ఇట్లా ఇట్లా సూపర్ అది ఇది అని చెప్తే ఆటోమేటిక్ మీ దగ్గర
చెప్తారండి, అలా ఓకే అంటున్నారు. టీవీ చేయించుకున్న దాకా మళ్ళీ పట్టుకెళ్ళి మనం ఫోన్ చేసినా కూడా రారండి. ఇంకా అంతా ఇప్పుడు ఈఎంఐలు వచ్చింది కదండి, ఈఎంఐలు వచ్చిన తర్వాత మీరు అందరూ కొత్తగా కొనేసుకుంటారు.
ఓకే ఓకే, చాలా సంతోషం.
సార్ మిమ్మల్ని ఎప్పటికైనా ఇక్కడ తీసుకురావాలని మీతో అందరి చేత ఇలాగా చెయ్యాలని నాకు ఉండేది మా రూమ్లో. కానీ ఇవాళ మారుతి ప్రసాద్ గారు ఏర్పాటు చేశారు, బాలసుబ్రహ్మణ్యం గారు. చాలా సంతోషం అండి అందరికి కూడా. అది మీ ద్వారా మేము ఎంతో సంతోషం పొందాం ఇవాళ ఇలా కలవటం.
మీరు మన channel చూసి మన channel చూసి మీరు ఫోన్ చేశారు
అదే
బాగా.
మీరంటే మాకు ఎప్పటి నుంచో తెలుసునండి, ఎప్పటికైనా తీసుకురావాలి ఇలాగ మన కళాకారులు అందరి చేత మన రూమ్లో మాట్లాడించాలి, అప్పుడు మనకి తృప్తిగా ఉంటుందని చెప్పి నాకు నిర్ణయం ఉండేదండి.
చాలా సంతోషం సార్.
ఈయనైతే మా గురుగారు అండి మెయిన్. నాకు అసలు ఏమి తెలియదు సార్, రాగం ఎలా పాడాలో, అసలు ఏ పాత్ర ఏమిటో దేంట్లో ఏదో వినడం తప్ప రేడియోలో అయితే నాకేం తెలిసేది కాదండి. కానీ ఈయన నేర్పి రెండు నెలల్లోనే అర్జున వేషం నెంబర్ వన్గా వేయించారండి. అందరూ కూడా మంచి పేరు వచ్చింది.
ఇంకా ఇంకా మీరు ఇంకా బాగా సాధన చేయాలా
చెయ్యాలండి ఈ మధ్య ఇదిగో ఇంట్లో కొంచెం అవసరం ఉంది, వెళ్తాం.
చేయాలా సార్? చాలా మంచి ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటూ మా Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంస పత్రం
ఓకే ఓకే సార్,
మిమ్మల్ని బాగా తీర్చిదిద్దినటువంటి గురువు గారి చేతుల మీదుగా, అట్లే మా బాలు సారు.
ఓకే సార్. ఇంకా మాకు ఇదే సంతోషం అండి జీవితానికి ఎంత.
సార్ రండి సార్. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మామూలుగా మీరు అందరినీ దీవించేటటువంటి స్థాయిలో ఉన్నారు. మేము మిమ్మల్ని దీవించలేము కానీ ప్రేక్షకుల ద్వారా మీకు దీవెనలు అందాలని, ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం sir.
Okay sir.
Thank you. Thank you.